సమితి దేశ ఉపరాష్ట్ర ఉప అధ్యక్షుడు పిడవ అర్జు సాబును, ఆనే పిర్వాంత కాబట్టి సందిర్కును స్టేజ్ నగ మంతెరుకును, ఆనే నాట్నోర్ బయలికు, దాదలిర్కును, నాట్నోర్ పాట్నాల్ దేవారి మహాజన్ బాయి సందిర్కును నావ జై సేవ, రామ్ రామ్. ముఖ్యంగా పిరువాసెర్ మంత, వెల్లి వెహ్వలిక్ మంత బతి నన్న ఉంది ఉంది విషయం వెహ్చెర్ మంతన్ బతలితెకే నేండు లంబాడ్కు సుప్రీం కోర్టు నగ సొత్తకే మొత్తం గడబిడ గడబిడ కీసెర్ మంతేరు. కాబట్టి మరట్ గిర్ ఆదివాసీ సందిర్ ఉంది మనవల్ ఎక్కి మంజికును మరట్ ఖచ్చితంగా మరట్ పోరాటం కేవల్ అవసరం మంత ఇంజెర్ గిరే ఈ సందర్భంగా నన్న మీకు విజ్ఞప్తి కీసి వెహ్చెర్ మంతోన్. నేండు సోయం బాపురావును వెరుసీసెర్ మదన్ వెరుసన్ లాసి ఆసెర్ మంతేరు. నేండు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని వెరుసీంతేరు, ఆని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వెరుసీసెర్ మంతేరు. మరి సోయం బాపురావు మాత్రం వెరియసుకురు ఖచ్చితంగా ఊరుకున్ తెన్నల్ వేరి పోరాటం కీవలి ఇంజెర్ గిరే ఈ సందర్భంగా వెహ్చెర్ మంతోన్. ఆనే మా నాడి బయలిర్ దాదలిర్ సందిర్గిరే నిర్మల్ జిల్లా ఆయి, ఆదిలాబాద్ జిల్లా ఆయి, అదే ఆసిఫాబాద్ జిల్లా ఆయి, మావురు ఆదివాసీ సమాజ్ సందిగిరే నాడి పవిత్రంగా మంజికును మావా బౌబౌతే పేన్ మంతంగో అవు సంది పేన్కును సక్రినే తెచ్చికును వేకును పూజ కీసికును సుప్రీం కోర్టు నగా కేసు నాడిన్ మంత కాబట్టి ఖచ్చితంగా మాకు అనుకూలంగా సీసీ సీసీ అని పేన్కును సందిగిరే కాల్ కెరని ఇంజెర్ గిరే ఈ సందర్భంగా నన్న విజ్ఞప్తి కీసెర్ మంతోన్. జంగుబాయి నాయి, ఆనే రకంగా మావా పెర్సా పేన్క్ ఆయి, ఆనే నాట్నా బౌ పేన్ మందంతగో అవు పేన్కును సందిన్గిరే మరట్ కాల్ కెర్సికును మా కాండిరు నేండు మావతే ఆత బతి వాయవల్ తరం నగా మావోరు కాండిర్కును అసలు ఊరు లంబాడ్కు మాకు పిస మావోరు కాండిర్కును పిసగిరి సీయురు. కాబట్టి మావోరు వాయవల్ తరం నగా కాండిరు ఉద్యోగాలకు వాయన మావోరు చొకొట్ మందనైతే మరట్ సంది సమాజ్ ఉంది ఆసికును ఖచ్చితంగా పోరాటం చేయవల్ మంత ఇంజెర్ గిరే ఈ సందర్భంగా నన్న విజ్ఞప్తి కీసెర్ మంతోన్. నేడు సుప్రీం కోర్టు నగా తెల్లం వెంకట్రావు ఆయి సోయం బాపురావు సొత్తకే తెల్లం వెంకట్రావు తోరు కాండిర్కో పేడిర్కోరు ఊరుకు లాభం ఆయో. నేడు సుప్రీం కోర్టు నగా సొత్తకే సోయం బాపురావు తోరు కాండిరో పేడిర్ లాభం ఆయో. సంది సమాజును ఆదివాసీ సమాజం మొత్తం గిరే లాభం అంత జరిగిన సందర్భంగా నన్న వెహ్చెర్ మంతోన్. కాబట్టి నేడు ఇది బస్కే ఆయన అది నేటి ఇంద్రవెల్లి పోరాటం గిరే అదే పోరాటం ఆత అది అస్కే కొంత అది ఫైరింగ్ ఆసికును ఆనే ఆక్త అవు సంది వా మమకు వాచ్ కీసికును మున్నే కదులుతాం కాబట్టి నేడు ఊరుకును ఖచ్చితంగా మమ్మ సొడియంతం ఇన్వల్ ఊరుకు పక్క గ్యారంటీ మంత కాబట్టి అదేం లాసినే నేడు పార్టీ వాళ్ళు వెరుసీంతెరు. నాడి బోరే మా ఆదివాసీ లీడర్ మధ్య ఊరుకును మీరు వెరుసి వెరుసీసెర్ మంతెరు. కాబట్టి ఆదివాసీ సమాజ్ సంది ఉంచి మంజికును ఖచ్చితంగా మరట్ సుప్రీం కోర్టు నగా మాకు తీర్పు వాయినల్ వేరి ఇది ఉంది మైనత్ రొప్పనే మాకు నేడు కేంద్ర ప్రభుత్వమును రాష్ట్ర ప్రభుత్వమును రెండు రాష్ట్రాలకు అసలు మీరు లంబాడ్కు ఆందిరికి ఎస్టీ ఆందిరికి ఆయురు వెంటనే మాకు వివరణ సీయని पूस कीता కాబట్టి అది వివరణ నాడి స్టేట్ గవర్నమెంట్ బదల్ సీంతయో, కేంద్ర ప్రభుత్వం బదల్ సీంతయో, దాదలి ఉంది కేంద్ర ప్రభుత్వం మాకు అనుకూలం సీవేక్ సొత్తెకిరే, రాష్ట్ర ప్రభుత్వం మాకు అనుకూలంగా సీవేక్ సొత్తెకిరే, ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ప్రకారం ఊరు సెల్లూరు కాబట్టి ఖచ్చితంగా సుప్రీం కోర్టు నగ మరటు మయంతని జరిగిరే నాకు విశ్వాసం మంత. ఇదే రకంగా ఇదే రకంగా మణిపూరు అగ బతలితెకే కుకీ మావురు ఆదివాసీ దాదలిర్ ఆందిర్ అనే మైతీ ఇన్వలిర్ పేరుకి మైదాన ప్రాంతం వాలిర్ అగట ప్రభుత్వము మైతీ వాలిర్కును సపోర్ట్ చేసుకును ఊరు ట్రైబల్ ఆయోగ సొత్తెకిరే వీరుకును ఖచ్చితంగా మీరటు ట్రైబల్ ట్రైబల్ దగ్గర మిదిడి చేయని అగట హైకోర్టున జడ్జిర్కును వెరుసుసికును సుప్రీం కోర్టు సార్కీతేరు. అయితే సుప్రీం కోర్టు ఉంది వేత వీరు ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ ప్రకారం మంతేర్కి సెల్లేర్ సెల్లేరు కాబట్టి వీరు ఎట్టి పరిస్థితులు గిరే అది కేసు గిరే పాసి వాడతాం జరిగిన సందర్భంగా నన్ను వేస్తారు మంతం. అదే ఆయోగనే మహారాష్ట్ర ధన్గర్ ఊరుకుని సుప్రీం కోర్టు తడితా. అదే రకంగా కర్ణాటక గిరే లంబాడికి ఎస్సీ మంతారు కాబట్టి అగ్గగిరే ఊరుకును ఎస్టీ తల్లు ఎస్సీ తల్లు జననిండు గిరే ప్రయత్నం జరగసారు మంత కాబట్టి ఖచ్చితంగా దాదాపు సందిర్ మనకు ఉంది మంచికులు వాయువల్ వస్తే ఖచ్చితంగా మళ్ళీ ఉంది ఒక పోరాటం గట్టిగా కేవలం అవసరం మంత కాబట్టి దానిలాసి ఆదిలాబాద్ జిల్లా దగ్గర మదంతా, అదే రకంగా వరంగల్ జిల్లా మదంతా, ఖమ్మం రకం మదంతా వాయవల్ దివస్ డిసెంబర్ తొమ్మిది తొమ్మిది ఖచ్చితంగా మళ్ళీ ఉంది ఒక సరూర్ నగర్ తగా డిసెంబర్ తొమ్మిది మీటింగ్ మదంతా కాబట్టి ఇగటనే తయారయ్యని జరిగిన సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేశాను. మొత్తం రాజ్గోండ్ సేవా సమితి వాళ్ళు ప్రభుత్వమును అని పబ్లిక్ను నడుం మదికును పబ్లిక్ న కాదు ఇవాళ రాజ్గోండ్ సేవా సమితి కాబట్టి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతంలో సమస్యలు ఉంటే మమ్మల్ని కరికించుకును మమ్మల్ని ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి మోయవల అంత జరిగిన సందర్భంగా మళ్ళీ ఒక సందీర్కరే జై సేవ రామ్ రామ్ తీసుకుని ఖర్చు చేస్తుంది.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.